అండి అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి దుర్గా భవాని, ఇరవై ఆరో డివిజన్ కన్వీనర్గా చేస్తున్నాను. నాకు వైఎస్ వైసీపీ పార్టీలో జనాల మధ్యలో తిరుగుతా పార్టీ అభిమానం మీద మేము సేవ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. జగనన్న వచ్చిన కాంచి దేశం చాలా అభివృద్ధి చెందిందండి. పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారు. నేను నా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించలేకపోయానని ఇప్పటికీ బాధపడుతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చాలా టెన్త్ క్లాసు మంచి మార్కులు వచ్చి చాలా అభివృద్ధి చెందారు. నా కూతుర్ని ప్రైవేట్ స్కూల్లో చదివించినా కూడా అన్ని మార్కులు తెచ్చుకోలేకపోయింది. ఎందుకు నా పిల్లల్ని అక్కడ జాయిన్ చేసుకోలేకపోయానని అంత బాధపడుతున్నాను. కానీ చాలామంది ముసలాళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, తాత అవ్వలు కానీ, అక్క చెల్లెమ్మలు కానీ, నాకు ఈ రోజుకి ఒంటరి మహిళ పెన్షన్ వస్తుంది, కాపు నేస్తం వస్తుంది, మా అమ్మాయికి అమ్మ ఒడి వచ్చింది. మా మా ఇంట్లో ఇన్ని పథకాలు వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో కూడా అక్క చెల్లెమ్మలు కానీ ఏదైనా కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి గడప గడపకి వెళ్ళిన వెల్లంపల్లి శ్రీనివాస అన్నయ్య గారు కానీ, అంగిరేకుల నాగేశ్వరరావు అన్నయ్య గారు కానీ, ఈ కరోనా దగ్గర నుంచి కూడా మన జగనన్న ఎక్కిన కాంచి అభివృద్ధి చెందింది. కానీ ఎవరు నిరుత్సాహపడలేదు. ఎవరో గిట్టని వాళ్ళు ఏమన్నా చెప్పుకుంటా చెప్పుకోనే ఉండి వెనకాల ఎన్నో చెప్పుకుంటూ ఉంటారు. అవన్నీ జరగని పనులు కదా. ముందర అభివృద్ధి చెందేటట్టు చూసుకోవాలి.
మీ ఇంట్లో మీ మీ ఇంట్లో మీ ఇంట్లో పథకాలు ఏమేమి వచ్చినాయి?
నాకు అమ్మఒడి వచ్చిందండి, కాపు నేస్తం వచ్చింది, మా అమ్మాయికి నాకు ఒంటరి మహిళ పెన్షన్ వస్తుంది. నాకు మాత్రం నాకనే కాదు, దేశం ఏ ఈ గడప గడపకి వెళ్ళినా కూడా ప్రతి వాళ్ళు కూడా మాకు ఇవి వచ్చినాయి, జగనన్న వచ్చినాక మాకు అభివృద్ధి చెందింది, మళ్ళీ మాకు జగనన్నే రావాలి, మళ్ళీ ఎమ్మెల్యే గారు శ్రీనాన్నని గెలిపించుకుంటాం, మనకి ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారు ఎలా చేశారో మళ్ళీ శ్రీనాన్న కూడా అలా చేస్తారన్న నమ్మకంతో మేము జగనన్నను గెలిపించుకుంటామని ప్రతి వ్యక్తి కూడా ప్రతి గడప గడపకి వెళ్ళినా కూడా అభినందనలు తెలుపుతున్నారండి. అందరి దీవెనలు మన జగనన్న కావాలి, శ్రీనాన్న గెలవాలని మేము కోరుకుంటున్నాం.
chandrababu నాయుడు గారు అధికారంలోకి మేమే వస్తామంటున్నారు కదా మరి.
వచ్చినా ఏం చేశారండి ఆయన? ఇప్పుడు రుణమాఫీ అని అని చెప్పేసి అన్నారు, పశువు కుంకాలు కింద ఇచ్చారు. పశువు కుంకాలు కింద ఇస్తే మాకే ఒక చెక్కు మిస్ అయింది. అది ఇప్పుడు జగనన్న వచ్చారు, డైరెక్ట్ మా అకౌంట్లోనే వేస్తారు, ఒక్క రూపాయి కూడా మిస్ అవ్వకుండా మా అకౌంట్లోనే పడుతున్నాయి. ఏదైనా సరే ఎవరిని మేము డా ఆఖరికి డ్వాక్రా వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళు సేవ చేస్తున్నారు. కానీ మనీ ఏంటమ్మా ఇంత వచ్చిందని అడిగే హక్కు లేదు. కానీ పశువు కుంకాల కింద మాకు ఇచ్చారు, మాకు పది మంది మీద లక్ష రూపాయలు వస్తే తొంభై వేలు వచ్చింది, పదివేలు చెక్ ఏమైందని అంటే సమాధానం లేదు. అట్లా చాలా మంది మిస్ అయినాయి. జగన్ అన్న అట్లా చేయలే, అమ్మ మీరు బాధపడదు, ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తున్నాం అని చెప్పేసి ప్రతి రూపాయి కూడా ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తున్నారు. ఇప్పుడు మా అమ్మఒడి ఉంది, తల్లి అకౌంట్లో పడుతుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాము, అమ్మ పాపకు ఫీజు కట్టండి అని చెప్పేసి మదర్నే అడుగుతున్నారు, ఎందుకంటే తల్లి అకౌంట్లో పడుతుంది. తల్లికి ఇప్పుడు సెక్యూరిటీ అనేది వాళ్ళు ఆడవాళ్ళకి జగనన్న చూపించాడు, అందుకని జగనన్నే కోరుకుంటారు తప్ప ఇంకో ప్రభుత్వం రావాలని కోరుకోరు కదా. ఏ అన్యాయం చేశారని ఎవరో గిట్టాలో చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, మాకు మాత్రం జగనన్న కావాలి. ఇల్లు ఇస్తున్నాడా? మా నాకు ఇల్లు వచ్చింది, జక్కంపూడిలో నాకు ఇల్లు వచ్చింది.
నేను సంతోషంగా ఈ రోజు వరకు మేము నేను పుట్టి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, మేము ఏనాడు ఇల్లు అరగం. కానీ జగనన్న పుణ్యం అంటే మేము మాకు ఇల్లు ఏర్పరచుకుంటున్నాం. అది ఇవ్వాలి కాదు, రేపైనా వస్తాను, మాకు గ్యారంటీ ఉంది. అమరావతిలో స్థలాలు కానీ ఏదన్నా కానీ జగనన్న ద్వారానే అభివృద్ధి చెందుద్దని ఆశపడుతున్నాం. మాకు జగనన్నే రావాలి.
నా అసెంబ్లీ ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం మళ్ళీ అవుతారని మేమంతా ఆశిస్తున్నాం.
ఎందుకు?
ఎందుకంటే ఆయన ఇచ్చిన పథకాలు జనాల్లో ప్రతి ఇంటికి వెళ్ళినా ఏ ఇంట్లోనైనా ఒకటి రెండు పథకాలు వస్తున్నాయని వాళ్ళు చెప్తుంటే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మా ఇంట్లో అమ్మఒడి వచ్చింది, ఈరోజు మా ఇంట్లో చేయూత వచ్చింది, ఈరోజు మా ఇంట్లో వాహనమిత్ర వచ్చింది అని వాళ్ళు చెప్తుంటే ఆనందంగా ఉంది.
మీ ఇంట్లో ఏమైనా వచ్చినా?
మా ఇంట్లో ఏం రాలేదు కానీ మేము కరెంటు బిల్లు చూపిస్తుందని ఏం రాలేదు కానీ మా ఇంట్లో రాపోయినా మా ఓట్లన్నీ వైఎస్ఆర్ అంటే అభిమానం, జగన్ గారికే వేస్తాం.
chandrababu నాయుడు గారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు కదా, మరి
జగన్ గారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చేసినా ఏముందండి, వాళ్ళ వాళ్ళకి బినామీలకి వాళ్ళ వాళ్ళకి రాజధాని అంతా వాళ్ళకి ఇచ్చారు కానీ ఎవరికి ఇవ్వలేదు కదండి. ఏళ్ళ ఎకరాలంతా రాజధాని భూములంతా కూడా వాళ్ళ బినామీలకి పెట్టుకున్నారు కానీ ఎవరికి పెట్టలేదు. అందుకోసం రా జగన్ chandrababu నాయుడు అంటే ఎవరు నమ్మరు.
ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి మాకు కొంచెం, ఇది ఒక్కసారి
ఒక్కసారి అవకాశం ఇవ్వమని అలాగే పద్నాలుగు సంవత్సరాలు చేశాడు. పద్నాలుగు సంవత్సరాల్లో ఏం డెవలప్ చేశాడండి? వాళ్ళ వాళ్ళకి వాళ్ళ కొడుకును ముఖ్యమంత్రిని చేయాలని ఆశతోనే ఉన్నాడు కానీ ఏదీ లేదు.
అంటే అభివృద్ధి ఏం చేయలేదా ఆంధ్రాలో?
అభివృద్ధి చేశాడు కానీ ఎంతవరకు చేశాడు? రాజధాని అన్నాడు, ఒకటి రెండు బిల్డింగ్లు కట్టాడు, వేల కోట్లు దాచుకున్నాడు, అందుకోసం స్కామ్లో పట్టుబడ్డాడు, జైలుకి వెళ్ళాడు, యాభై రెండు రోజులు ఉన్నాడు. ఏం చేశాడు దానికి? ఆయన నిరూపించుకోలేకపోయాడు. బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చి మళ్ళీ నేను రాజకీయంలో ఉంటాను, నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీలు, నేను గెలిస్తే మళ్ళీ చేస్తానండి. ఎంతవరకు నమ్మాలండి? నీ వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చింది, నువ్వు మనవడితో ఆడుకోవాలి కానీ నువ్వు డి రాష్ట్రాన్ని పరిపాలించడానికి అర్హుడు కాదని నేను చెప్తున్నా.
పోలవరం ప్రాజెక్టు ఈసారి నన్ను గెలిపిస్తే అద్భుతంగా నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజ బహుమతిగా ఇస్తా అని వారు అంటున్నారు.
ఏమండి, రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడే పోలవరం అధికారంలోకి తీసుకొస్తానని తీసుకురాలేకపోయారు. రాజశేఖర్ రెడ్డి గారు ఆ సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఎన్నో నిధులు తీసుకొచ్చి సోనియా గాంధీ చేసిన పనులు చేసింది కానీ ఆమె వల్ల ఉపయోగం లేకుండా పోయింది. రాజశేఖర రెడ్డి గారు పోరాడాడు, దాన్ని మూడొంతులు తీసుకొచ్చాడు. అయినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ఉన్న పోలవరం చేస్తున్నాను చేస్తున్నానని దానికి వచ్చిన నిధులన్నీ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఎన్నోసార్లు డబ్బులు తెచ్చుకున్నాడు కానీ దాన్ని డెవలప్ చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాల్లో పోలవరాన్ని అనేక రీతులుగా దాన్ని డెవలప్ చేశారు. ఈ సంవత్సరంలోనే దాన్ని ఓపెనింగ్ చేస్తానని కూడా మాట ఇచ్చారు.
ఇప్పుడు మీరు సిద్ధం సిద్ధం అంటూ సభలు పెట్టుకుంటూ వెళ్తున్నారు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని మీరు అంటున్నారు. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే పులివెందులోనే జగన్ ఓడగొడుతున్నామని వారు అంటున్నారు.
ఎలా ఓడగొడతాడండి? పులివెందులలో ఒక పని అన్నా చేశాడా? ఆయన పద్నాలుగు సంవత్సరాలు సీఎం, ఏడు సార్లు గెలిచాను ఎమ్మెల్యేగా అన్నాడు. ఏడు సార్లు గెలిచి ఏమన్నా చేయగలిగాడండి? ఒక రోడ్డు వేయలేకపోయాడు, ఒక వాటర్ తేలేకపోయాడు, ఒక ట్యాంకీ కట్టలేకపోయాడు, ఒక ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వలేకపోయాడు. నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు, అది నమ్మించి మోసం చేశాడు. ఎలక్షన్ టైంలో పసుపు కుంకుమ అన్నాడు, మోసం చేశాడు. ఎంత ఎన్ని అండి ఆయన చేసిన మోసాలు, ఎవరు నమ్ముతాడండి? ఆ ఆ ఊరికి ఆ కుప్పంలో ఆయన గెలవటానికే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కుప్పానికి నిన్నగాక మొన్న నీళ్ళు వదిలితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జగన్ గారు నలభై సంవత్సరాల్లో నువ్వు చేయలేని పని నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ గారు చేశారని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సిద్ధం సభకి రెడీ అయ్యాడు. మూడు సార్లు సభ పెట్టారు, రేపు నాలుగోసారి చిలకలూరుపేటలో పెడుతున్నారు. నలభై లక్షల మంది అయినా వచ్చి ఆ సిద్ధం సభకి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు మొన్న ఒక తాడేపల్లిగూడెంలో అనేది జెండా సభ అనేది నిర్వహించడం జరిగింది. ఆ సభ జెండా సభ నిర్వహించారు. ఆ సభలో జగన్ ప్రతిసారి నాకు నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు అంటారు, నాలుగో పిల్లలు నువ్వేనా జగన్ అని అన్నాడు. ఈ విషయం తెలుసా మీకు?
అవునండి, వాడికి ముగ్గురు పెళ్ళాలు ఉన్నాడు. ఇంకా పెళ్ళాల మీద ఆశ ఉంటే నాలుగు కాదు ఏడైనా చేసుకుంటాడు. ఒక మానవుడికి ఏడు చేసుకోమని దేవుడే చెప్పాడు. ఆ ఏడు చేసుకుంటాడేమో, వాడికి అంత ఓపిక ఉందేమో. మాకైతే లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది ఏంటంటే మానవ అభిమానం కావాలి, ప్రజలు కావాలి, ఆ పథకాలు కావాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఆడికి ఏంటి, పవన్ కళ్యాణ్కి సినిమాల్లో సంపాదించుకోవాలి, అమ్మాయిల దగ్గర పడుకోవాలి, లాడ్జింగుల్లో ఉండాలి. అందుకోసము ఆయనకి నలుగురు కాదు ఏడుగురు పెళ్ళాలైనా కావాలి. ఆయనకి మేము ఎక్కడ పోటీ పడతామండి? ఆ సభలో ఏమన్నా చెప్పాడా? జగన్ కాలు కింద వేసి తొక్కుతాను అన్నాడు. వాడిని తొక్కుతారేమో జనాలు చూసుకోవాలి. రేపు గెలవకపోతే ఏం చేస్తారో తెలుసా? ఏ కాలంలో తొక్కుతారో కూడా అడ్రస్ ఉండడు.
సీఎం అయి ఉండి ఆయన మాట్లాడటం కరెక్టేనా?
మొత్తానికి అధికారంలో అధికారంలోకి Congress Y S R Congress party రాబోతుంది.
Y S R Congress party compulsory వస్తుందండి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రాపోయినా నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు కన్ఫామ్గా జగన్ గారు గెలుస్తారు. జగన్ గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు. ఇంటింటికి ఇప్పుడు ఇచ్చిన పథకాల కంటే అధికంగా పథకాలు ఇచ్చి కూడా ఇంటింటికి అభివృద్ధి చేసి లక్ష ఇల్లులు కాదు కదా ముప్పై వేల లక్షలు ఇల్లులు అని చెప్పారు. ముప్పై వేలు కాదు అరవై వేల లక్షలు ఇల్లులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
Thank.